ఈ ఊరు సమస్య అయితే చెప్పారు శేఖర్ రెడ్డి గారికి. అప్పుడు ఆయన నేను వచ్చి కొన్ని చేస్తానని కూడా చెప్పారు. ఇప్పుడు దీంట్లో భాగంగా మీకు నేను ఇచ్చే ప్రామిస్ ఏంటంటే బోర్ వేస్తాను నా సొంత నిధులతో. మీరు ఎక్కడ కావాలనుకుంటే అక్కడ చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చి మీకు అమౌంట్ ఇస్తారు, మీరు బోర్ వేయించుకోండి. ఎందుకంటే వాటర్ చాలా ఇంపార్టెంట్, నీళ్లు చాలా ఇంపార్టెంట్. ఇంకా సమ్మర్ కాబట్టి వాటర్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి నా పరిధిలో నేను అది మీకు చేసి పెట్టగలుగుతాను. ఇంకా టెంపుల్ విషయం అంటే మనకి ఇప్పుడు కాబోయే ఎమ్మెల్యే సురేష్ గారు, మరి వారితో నేను మాట్లాడి ఈ గ్రామం గురించి నేను స్పెషల్గా చెప్పి ఆయన ఒకరోజు గెలిచిన తర్వాత, ఇప్పుడు రాలేరు, గెలిచిన తర్వాత నేను ఖచ్చితంగా సురేష్ గారిని తీసుకొస్తా ఈ ఊరికి. నా బాధ్యత అది, నేను ఖచ్చితంగా తీసుకొస్తా. మీరు మీ బాధ చూస్తుంటే, ఊరు ఇది చూస్తుంటే నాకు నిజంగానే చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా మా సారి ఎమ్మెల్యే ఉంటే ఇప్పటికిప్పుడే అన్ని చేస్తుండేదాన్ని, బట్ మాకు భగవంతుడు ఏదో అలా జరిగిపోయింది. ఓకే, దాని గురించి ఏం బాధ లేదు. రాజకీయం అంటేనే ప్రజాసేవ చేయాల్సిన అవసరం లేదు. ప్రజాసేవ చేయాలన్నా, మనుషుల బాధలు మనం గుర్తించాలన్నా ఏం కావాలి? మనసు ఉండాలి. ఫస్ట్ మనసు ఉండాలి. ఆ మంచి మనసుకు స్వార్థం ఉండకూడదు. 10 మందికి ఉపయోగపడే జీవితమే నిజమైన జీవితం అనేది నా ఒపీనియన్. చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా అదే నిర్ణయించుకున్నారు. మాకు రాజకీయం లేకున్నా పర్లేదు, మేము ప్రజాక్షేత్రంలోనే తిరుగుతూ ఉంటాం. శేఖర్ రెడ్డి గారు రాజకీయంలో ఇప్పుడు లేరు అని అనుకోవకండి. శాంతమ్మ చంద్రశేఖర్ రెడ్డి గారు ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత మేము ప్రతి గ్రామం తిరుగుతాం, ప్రతి ఊరికి వస్తాం. మేము ఏం సమస్యలున్నా మేము ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్తాం, మా బాధ్యత అది. చంద్రశేఖర్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, ఖచ్చితంగా వాళ్ళు తిరిగినా తిరగకపోయినా మేము వస్తాం, సమస్యలు తీసుకెళ్తాం, ఎమ్మెల్యే గారి ముందు పెడతాం. ఇంకొక విషయం, ఎక్స్క్యూజ్ మీ.